Audio Jungle.
రాష్ట్ర పరిశ్రమ శాఖ మంత్రి చిత్తూరు ఇంచార్జ్ మేకపాటి గౌతమ్ రెడ్డి గారు చనిపోవడం అనేది చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ పార్టీలో ఉన్న వారికి అందరికీ కూడా చాలా విషాదమైన రోజు ఈరోజు. ఆయన చిన్న వయసులోనే కష్టపడి పేరు తెచ్చుకున్న వ్యక్తి. చిన్న వయసు నుంచి కష్టపడి అతను చిన్న వయసులోనే చనిపోవడం అనేది చాలా బాధాకరం. పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. కేసులు అనేది అది అనేది పెట్టుకున్నారు టీడీపీ గవర్నమెంట్లో కూడా. కానీ ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాకుండా అందరికీ సహా ఆయన తన వంతు సహాయం చేస్తూ ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ ప్రతి పార్టీకి పార్టీలో ఉన్న వ్యక్తులని గౌ గౌరవించుకుంటూ పార్టీ బలోపేతం కోసం చాలా కష్టపడ్డారు అతను. మేకపాటి గౌతమ్ రెడ్డి గారు చాలా జగన్మోహన్ రెడ్డికి కూడా చాలా సన్నిహితుడుగా ఉండి కష్టపడిన పార్టీలో ఉండి ఆ నెల్లూరులో చాలా డెవలప్మెంట్ చేయించుకున్నాడు. చిత్తూరు ఇన్ఛార్జిగా ఉండి కూడా అతను చాలా డెవలప్మెంట్లో ఉన్నారు. యూత్కు కానీ వైఎస్ జగన్ సేవాదళ తరపున మేము చాలా బాధపడుతున్నాం. జగన్ సేవాదళ తరపున మేము వాళ్ళ కుటుంబంలో ఎప్పుడున్నా మేము ఆదుకుంటామని జగన్ వైఎస్ జగన్ సేవాదళ తరపున మేము ప్రతి ఒక్కరు ఎప్పుడు వాళ్ళ కుటుంబీకులుగా తోడుగా ఉంటామని వినియోగించుకుంటున్నాం.